మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిడ్డీ గ్యాంగ్ చోరీ ఘటన కలకలం రేపింది. ఇక వివరాల్లోకి వెళ్తే హజీఫేటలోని వరల్డ్ వన్ స్కూల్లో శనివారం చోరీ జరిగింది. పాఠశాల ఆఫీసులోని క్యాష్ కౌంటర్ నుంచి నగదును చోరీ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా దొంగలు స్కూల్ కార్యాలయంలో దొంగతనం చేస్తున్న దృశ్యాలు స్కూల్లో ఉన్న సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. ఈ ఘటనలో క్యాష్ కౌంటర్ నుంచి 7,85,000 రూపాయల నగదును దోచుకున్నట్లు పాఠశాల యాజమాన్యం పేర్కొంది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్కూల్లో ఉన్న సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజ్ ఆధారంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
గాగుల్స్ గాగుల్స్ పెట్టిండు. వీడు అద్దాలు పెట్టిండు. గాగుల్స్ గాగుల్స్ పెట్టిండు.